నటుడు, డబ్బింగ్ కళాకారుడు పి రవిశంకర్ తన దర్శకత్వంలో సుబ్రహ్మణ్య సినిమాతో తన కుమారుడు అద్వైని హీరోగా పరిచయం చేస్తున్నారు. ఎస్జీ మూవీ క్రియేషన్స్ బ్యానర్పై తిరుమల్ రెడ్డి, అనిల్ కడియాల ఈ సోషియో ఫాంటసీ అడ్వెంచర్ను ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. శ్రీమతి ప్రవీణ కడియాల, శ్రీమతి రామలక్ష్మి సమర్పిస్తున్నారు. దుబాయ్లో జరిగిన సైమా వేడుకలో ఈ సినిమా ప్రచార చిత్రాన్ని విడుదల చేశారు. పాన్ ఇండియా సినిమాగా తెలుగుతో పాటు కన్నడ, తమిళం, మలయాళం, హిందీ భాషల్లో విడుదల చేస్తున్నామని చిత్రవర్గాలు తెలిపాయి.
చాలా సంతోషంగా ఉంది. ఇంత పెద్ద వేదిక సైమా, ఈ వేదికలో మా పిక్చర్కి అవకాశం ఇచ్చినందుకు సైమా వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే సలారు ఇలాగ పాన్ ఇండియా, పాన్ వరల్డ్ పిక్చర్లు చేస్తూ ఎప్పుడు 24 అవర్స్ బిజీగా ఉంటున్న మా రవి బస్రూర్ గారు ఈ పిక్చర్కి నేను అడిగిన వెంటనే నా మీద, నా స్క్రిప్ట్ మీద ఉన్న నమ్మకంతో ఒప్పుకోవడం, thank you sir.
My dear producers Anil garu, Tirumal Reddy garu, Praveena garu, Ramalakshmi garu, thank you so much for supporting and trusting and believing in my father, his script and in me. So thank you very much.
Ravi ಸರ್ನ ಕೆಂಪೇಗೌಡದಿಂದ ಅವ್ರ ಆರ್ಭಟ ನೋಡ್ತಾ ಬಂದಿದ್ದೀನಿ. ಬಟ್ ಆ್ಯಸ್ ಎ ಡೈರೆಕ್ಟರ್ ಆಗಿ ಒಂದು ಪರ್ಫೆಕ್ಷನಿಸ್ಟನ್ನ ಮೊದಲನೇ ಬಾರಿ ನೋಡಿದೆ. ಅವರು ಹಠ ಹಿಡಿದ್ರು ಅಂದ್ರೆ ಅದು ಆಗೋ ತನಕ ಬಿಡೋ ಮನುಷ್ಯ ಅಲ್ಲ. ಸೊ ಟೀಸರಲ್ಲಿ ನೀವು ನೋಡಿರ್ತೀರ. ಇದೇ ರೀತಿ ಕಥೆನ ಎಳೆ ಎಳೆಯಲ್ಲೂ ಅಷ್ಟು ಚೆನ್ನಾಗಿ ಮಾಡ್ಕೊಂಡಿದ್ದಾರೆ ಕಥೆನ, ಅದನ್ನ ಅಷ್ಟು ಚೆನ್ನಾಗಿ ಶೂಟ್ ಮಾಡಿ ತೋರಿಸಿದ್ದಾರೆ. ತುಂಬ ಖುಷಿ ಆಯಿತು ಈ ಟೀಮ್ ಜೊತೆಗೆ ಕೆಲಸ ಮಾಡಿದ್ದು.
రవిశంకర్ గారి ఎక్స్పీరియన్స్ I think మొత్తం ఫుల్ 100% ఎఫర్ట్ పెట్టేస్తుంటారు. ఎందుకంటే సన్ కదా, it's a big responsibility. And I think ఈ మధ్యకాలంలో ఒక కల్కి కానీ, ఒక చిరంజీవి గారు చేసిన విశ్వంభర కానీ, బింబిసారా కానీ, ఇలాంటి మైథలాజికల్ ఎలిమెంట్ ఉన్న సినిమాలన్నీ కూడా ప్రేక్షకులు ఎంతో అప్రిషియేట్ చేస్తున్నారు. ఇంత చిన్న మిస్టిక్ ఎలిమెంట్ ఉంటే చాలా ఎక్కువ ఎంజాయ్ చేస్తున్నారు థియేటర్స్లో. సుబ్రహ్మణ్య గ్లిమ్సా కూడా అలాంటి ఎలిమెంట్స్ని ఫుల్ ఫ్లెజ్డ్గా ఉంటాయి అని ఒక ప్రామిస్ క్రియేట్ చేసింది. So I'm sure, I'm confident it's will be a great launch for Dubai.